Hi friends, welcome back to my channel Sri Official 3. ఈరోజు మన టాపిక్ హెల్త్ tips. Health tips లో భాగంగా హార్ట్ ఎటాక్ ముప్పుని తప్పించే 6 రకాల ఫుడ్స్ ఎలా తినాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా ఆరోగ్యంగా ఉండాలంటే వ్యాయామాలు చేయాలి. కానీ అదే సమయంలో కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవాలి. ఇందులో ఆయుర్వేద పదార్థాలు కూడా ఉన్నాయి. అర్జున పదార్థాలను రెగ్యులర్ డైట్ లో యాడ్ చేసుకుంటే గుండె పదిలంగా ఉంటుంది. వీటితో పాటు మరో 3 ఫుడ్స్ కూడా ఉన్నాయి. అయితే ఆ ఫుడ్స్ తీసుకోవడంతో పాటు మెడిటేషన్, యోగా, హర్బల్ టీ లాంటివి ట్రై చేస్తే హార్ట్ హెల్త్ బాగుంటుంది. ముఖ్యంగా తులసి లేదా దాల్చిన చెక్క వాడితే చాలా మంచిది. మరి గుండె బలంగా ఉండడానికి తప్పనిసరిగా తీసుకోవాల్సిన ఫుడ్ లిస్ట్ ఏంటో ఇప్పుడు వివరంగా మనం తెలుసుకుందాం. మొదటిగా అర్జున మూలిక. ఇదో ఆయుర్వేద మూలిక. గుండె కండరాలను దృఢంగా మార్చడంతో పాటు రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది అర్జున మూలిక. కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది. అంతేకాదు ఇమ్యూనిటీని పెంచి ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో తోడ్పడుతుంది. మరి ఈ పదార్థాన్ని ఎలా తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. 2 కప్పుల నీటిలో 1 టేబుల్ స్పూన్ అర్జున మూలిక చూర్ణాన్ని కలపాలి. బాగా మరిగించాలి. ఆ తర్వాత ఈ నీటిని వడబోయాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే తేనె లేదా నిమ్మరసం కలుపుకొని తాగాలి. అయితే ఈ 2 ఆప్షనల్, కేవలం ఫ్లేవర్ కోసం కలుపుకోవచ్చు, లేదంటే నేరుగా ఆ నీటిని తాగవచ్చు. ఇంకా రెండవదిగా మనం చూస్తే గ్రీన్ రెడ్ వెజిటేబుల్స్ డైట్లో తప్పనిసరిగా చేర్చుకోవాలి. అంటే పాలకూర లాంటివి అన్నమాట. ఇందులో మెగ్నీషియం, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవన్నీ గుండెని పదిలంగా ఉంచుతాయి. బీట్రూట్ కూడా గుండెకు మంచిది. ఇందులో నైట్రేట్స్ అధికంగా ఉంటాయి. రక్త సరఫరా మెరుగుపరచడంలో తోడ్పడుతుంది. సొరకాయ కూడా చాలా మంచిది, సులువుగా జీర్ణమవుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ 3 కూరగాయల్ని లైట్ గా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉప్పు, మిరియాలు యాడ్ చేయాలి. వీటిని సైడ్ డిష్ లా తినవచ్చు. పాలక్ పన్నీర్ చేసుకొని తినవచ్చు, లేదంటే సొరకాయతో కీర్, కోఫ్తా లాంటివి ట్రై చేయవచ్చు. పోషకాలు కూడా అందుతాయి. మూడోదిగా మనం చూస్తే యాపిల్స్ లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. గుండె ఆరోగ్యానికి ఇవి మేలు చేస్తాయి. యాపిల్స్ తో పాటు దానిమ్మలు కూడా హార్ట్ హెల్త్ ను కాపాడుతాయి. వీటిల్లోనూ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడంతో పాటు రక్త సరఫరా పెంచుతాయి. వీటిని నేరుగా తినడమే మంచిది. చాలా మంది జ్యూసులు చేసుకొని త్రాగుతుంటారు, కానీ సలాడ్, స్మూతీలతో నేరుగా కలిపి తింటే పోషకాలు ఎక్కువగా అందుతాయి. పెరుగన్నంలో దానిమ్మ గింజలు కలిపి తినవచ్చు. ఇంకా నాలుగోది మనం చూస్తే ఇండియన్ గూస్ బెర్రీ అని పిలుచుకునే ఉసిరికాయలో ఎన్నో పోషకాలు ఉంటాయి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఉసిరి వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది. ఉసిరిని నేరుగా తినవచ్చు. అయితే కాస్తంత బ్లాక్ సాల్ట్ కలిపి తీసుకుంటే ఇంకా మంచిది. లేదా రసంలా చేసుకొని తాగవచ్చు. అయితే తప్పనిసరిగా పరగడుపున తీసుకుంటే బెటర్. ఇంకా మనం ఐదోది మనం చూస్తే బాదం. బాదం, అవిసె గింజలు రోజు డైట్ లో యాడ్ చేసుకోవడం చాలా మంచిది. వీటి వల్ల విటమిన్ ఇ, మెగ్నీషియం శరీరానికి అందుతాయి. ఇదే సమయంలో స్ట్రెస్ కూడా తగ్గిస్తాయి. మెటబాలిజం ని మెరుగుపడటంలో తోడ్పడుతుంది. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. బాదం రాత్రిపూట నానబెట్టి ఉదయమే తీసుకుంటే చాలా మంచిది. అయితే కొంతమంది పొట్టుతో తినాలని సూచిస్తూ ఉంటారు. లేదా వాటిని కాస్తంత రోస్ట్ చేసి ఈవినింగ్ స్నాక్స్ లా తీసుకోవచ్చు. అయితే ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. కాబట్టి మీ గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే పైన చెప్పినవన్నీ మీరు పాటించి చక్కగా మీరు తిన్నట్లయితే మీ గుండె మరింత ఆరోగ్యం పెరుగుతుంది, ఎక్కువ కాలం బ్రతుకుతారు. కాబట్టి మీ డాక్టర్ని మీరు ఎప్పుడు కన్సల్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను ముందుకు వస్తాను. Thank you.